హాయ్ అందరికీ, welcome to my channel Nandini vlogs. ఈరోజు అయితే నా ముగ్గు చాలా బాగుంది కదా. నైట్ వీడియో తీసుకో తీస్తున్నానని అనుకుంటున్నారేమో, కాదు, early morning three o'clock అయితే ఈ వీడియో తీశాను. ఎందుకో ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను, చూసేయండి. మేమైతే ఈరోజు ధర్మపురికి అయితే వెళ్తున్నాం. ఈ జర్నీని అయితే వ్లాగ్ రూపంలో తీయాలనేసి అయితే నేను అనుకున్నాను. ఫోర్కి అట్లా అయితే మేము ఆటోలో వెళ్ళాము కొద్ది దూరం వరకు. చూడండి మంచు అయితే ఎలా ఉందో, ఫుల్ మంచు, అస్సలు దారే కనిపించలేదు. ఆ మంచుకైతే అసలు దారే కనిపించలేదు. ఆటో అంకుల్ కూడా నెమ్మదిగా తీసుకెళ్ళిండు. ఎంత అంటే అసలు ముందు నుంచి వచ్చే వెహికల్ కూడా కనిపించనంత మంచు ఉంది. ఇక్కడ వరకు అయితే ఆటోలో వచ్చేసి ఇక్కడ నుంచి అయితే సిరిసిల్ల వరకు అయితే బస్సులో వెళ్ళాము మేము. మళ్ళీ అక్కడ నుంచి వేములవాడకి బస్, వేములవాడ నుంచి మళ్ళీ జగిత్యాలకు బస్, జగిత్యాల నుంచి మళ్ళీ ధర్మపురికి బస్, మొత్తం నాలుగు బస్సులు అయితే ఎక్కి దిగాము మేము. చూడండి అసలు బస్సు బస్సులో వెళ్తున్నా కూడా చాలా చలి అయితే ఉంది. ఇంకా తెల్లారిన కొద్దీ ఇంకెక్కువ మంచు వస్తుంది అన్నట్టు. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీకి టూకి అట్లా లేసినాం మేము. అప్పుడైతే ఎక్కువ చలి లేదు. కాకపోతే ఇట్లా తెల్లారిన కొద్దీ తెల్లారిన కొద్దీ ఫుల్ మంచు వచ్చింది. చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత మంచి ఉందో. ఇదైతే కొంచెం సెవెన్ ఓ క్లాక్ అట్లా, అప్పుడప్పుడు సెవెన్ కూడా ఎయిట్ అట్లా కావచ్చు. అప్పుడు మేము వెళ్ళేసరికి అయితే నైన్ నైన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇదైతే దారిలో నల్గొండ నరసింహస్వామి టెంపుల్ అంట. అయితే టెంపుల్ పోయాక నేను వీడియో తీశాను, నాకు అప్పుడే తెలుసు. ఇదైతే గుట్ట, నల్గొండ స్వామిది గుట్టనంట. అదైతే కొంచెం క్లిప్ అయితే అట్లా తీశాను. టెంపుల్ని అయితే చూడాలనుకున్నా కానీ వీలు కాలేదు. దానికైతే ధర్మపురికి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే మేము స్నానాలు అయితే చేసుకున్నాం, అది కూడా గంగలో. అయితే ఇంకో మిరాకిల్ ఏంటంటే నాకు ఈ ఇల్లు చూడగానే చాలా బాగా అనిపించింది. ఇట్లాంటి ఇండ్లు అయితే నేను ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవి ఎప్పటి కాలంలో కదా. ఈ ఇండ్లు అయితే ధర్మపురి టెంపుల్ నుండి స్ట్రైట్గా తొవ్వ అయితే ఉంటుంది కదా గంగ దగ్గరికి, ఆ దారిలోనైతే నాకు ఈ ఇండ్లు అయితే కనిపించినాయి. చూసిన కొద్దీ అంటే ఆ దారిలో మొత్తం ఇవే ఇండ్లు ఉన్నాయి. మళ్ళీ అందులో ఇంకోటి ఏంటంటే అందులో ఉంటున్నారు అసలు. నేను అనుకున్నా ఇంత పాతగా అప్పటి కాలమే కదా అసలు ఇంత గట్టిగా ఇంత మంచిగా ఉన్నాయో అనిపించింది. మా సైడ్ అయితే అస్సలు ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా ఇట్లా లేదు. నేను ఫస్ట్ టైం ధర్మపూర్లోనే చూసిన. నేను ఫస్ట్ టైమే ధర్మపూర్కి వచ్చుడు కూడా ఫస్ట్ టైం. కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. ఇల్లు లోపలికి వెళ్ళి చూడాలన్నంత ఉంది కానీ ఆయన బయటికి గెంటేస్తారేమో అని వెళ్ళలేదు. మనం పోయిన పని అయితే మనం చూసుకోవాలి కదా ఫస్ట్. నాకైతే ఈ ఇండ్లను చూస్తే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూసిన నిజంగా. చిన్న చిన్న కోటల్లా అనిపించినాయి. మెయిన్గా మనం ఇట్లాంటివి అయితే మూవీస్లలోనే చూస్తాం కదా, నేనైతే ఫస్ట్ టైం చూసిన రియల్గా. ఇంకా అందులో ఉంటున్నారంటే నాకైతే ఈ blue colour and brown colour ఇల్లు అయితే చాలా బాగుంది. లోపల ఎలా ఉందో కానీ నాకైతే బాగా నచ్చింది ఆ ఇల్లుని.
టూ టైమ్స్ గంగ దగ్గర ఆ దారిలో నడిచాను నేను. ఆ టూ టైమ్స్ ఆ ఇండ్లను చూసుకుంటూనే నడిచాను. నిజంగా అంత బాగా అనిపించినాయి. మెయిన్గా మా విలేజ్ సైడ్ అయితే ఇట్లాంటి ఇండ్లు అయితే అస్సలు లేవు. నేను ఫస్ట్ టైం చూశాను కాబట్టి అంత ఎక్సైట్మెంట్ అనిపించింది నాకు. మొత్తానికైతే గంగ దగ్గరికి అయితే వచ్చేసాం. నేనైతే ధర్మాపూర్కి రావడం ఫస్ట్ టైం, అందుకే నాకు కొంచెం కొత్త కొత్త ప్లేస్ వెళ్తే అంత ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, నాకైతే అది ఎక్కువ ఎక్కువే. ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ గంగ దగ్గరికి వచ్చేటప్పుడు ఫస్ట్ కనిపించిన టెంపుల్ అయితే గంగమ్మ తల్లి టెంపుల్ అంట. ఇక్కడ సైడ్ రైట్ సైడ్లో కనిపించే టెంపుల్ అయితే సంతోషిమాత టెంపుల్ అని అక్కడైతే ఉంది. ఇంకా ఆ పక్క సైడ్ ఏమో సాయిబాబా టెంపుల్ అయితే అక్కడ ఉంది. అది కూడా కొంచెం క్లిప్ అయితే ఉంది, చూసు చూడండి లాస్ట్ వరకు ఉంటుంది. ఈ ఫుల్ వాటర్ ఉన్నప్పుడు అయితే సంతోషిమాత టెంపుల్ అయితే ఉంది కదా, అక్కడి వరకు అయితే వస్తాయట వాటర్. ధర్మపురిలో మెయిన్గా అయితే స్నానాల కోసమే ఎక్కువ మంది అయితే వస్తారంట.
గంగా నిజంగా.
విష్ణు చరణమే తన పుట్టినిల్లుగా శివగిరికి చేరిన సురగంగ నీవని, గండాలను పాపాలను కడిగి వేయగా ముక్తి నదిని మూడు మునకలే చాలుగా జలది వెనతలకు పో.
ఈ సాంగ్స్లోనైతే ఫుల్ మీనింగ్ ఉంటుంది గంగ అంటే ఏంటి అనేది. నాకైతే అలానే అనిపించింది. ఏదైతే సాయిబాబా టెంపుల్ గంగ దగ్గర అయితే ఉంది చెప్పాను కదండి, చిన్న క్లిప్ అయితే తీసాను. మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాతనైతే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడైతే ఫొటోస్ తీయకూడదట, వీడియోస్ ఫొటోస్ అయితే చెప్పారు వాళ్ళు. ఇక్కడైతే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి, అందరినీ దర్శించుకున్నాం. మీరు కూడా మొక్కేసుకుని అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేసి అయితే. పక్కన చూస్తేనైతే కళ్యాణం అయితే చేస్తున్నారు స్వామివారిది. ఇక కాసేపు అయితే అక్కడే కూర్చొని కళ్యాణాన్ని అయితే చూసేసాం. మీరు చూసేయండి కళ్యాణం ఎలా జరిగిందో.
హిరణ్యా ప్రచోదయ హిరణ్యగాథ ప్రత్యన్నమస్మై ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ లోకకళ్యాణార్థం కన్యావరణం కారయిష్యే సూర్యసమయగామి.
స్వామివారి కళ్యాణం కూడా చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడైతే కళ్యాణం అయితే అయిపోవచ్చింది. ఇదైతే అద్దాల మేడ అని అయితే అంటారట. నాకైతే మెయిన్గా ధర్మపురిలో నచ్చిందంటే ఇదే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా చిన్నోడు కూడా ఉయ్యాలైతే ఊపారు స్వామివారిని. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. దర్శనం ఇట్లా అయిపోయాక అద్దాల మేడని కూడా చూశాక లడ్లు అయితే తీసుకొని బయలుదేరిపోయాం. చూడండి, ప్రొద్దున వచ్చేటప్పుడు అయితే మంచుతో కప్పిపోయింది, ఇప్పుడైతే దారి అయితే క్లియర్గా కనిపిస్తుంది. చూసేయండి. ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ అయిపోయింది, అలసిపోయాం.
ఇంకా వెళ్ళేసరికి అయితే నైట్ అయిపోయింది. మొత్తం మేమైతే బస్సులోనే journey చేసాం కదండి, చాలా అలసిపోయాం. కానీ మా చిన్నోడైతే ఎక్కడ అలసిపోకుండా చాలా బాగా ఆడుకున్నాడు. కానీ విసిగించలేదు. కొందరు ఏడుస్తారు కదా, అయితే వాడైతే బాగుంది కదా దేవుని దయ వల్ల. కానీ బస్సులోనైతే చాలా అరిసేసాడు. ఇంటికి వచ్చేసరికి అయితే గొంతు బొంగిపోయింది. అండ్ నా నుంచి అయితే ఇలాంటి వ్లాగ్స్ మరిన్ని కావాలంటేనైతే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి నన్ను. Please like, share and subscribe to my channel Nandini vlogs. ఇట్లాంటి వ్లాగ్స్ వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చెప్పడం అయితే మర్చిపోయా, ఏమైనా మిస్టేక్స్ ఉంటేనైతే వదిలేసేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తాను. మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్.